Hi all, welcome back to my channel SureshRama vlogs. So ఈరోజు వచ్చేసి శ్రావణ శుక్రవారం కదా, మొదటి శ్రావణ శుక్రవారము. ఈరోజు నుంచే శ్రావణ మాసం స్టార్ట్ అయింది. దట్టు ఇంకా ఫ్రైడే రోజు అనమాట. So special. So నేను ఇంకా ఇంట్లో అయితే పూజ చేసేసుకున్నాను. ఆల్రెడీ మార్నింగ్ మా హస్బెండ్ పూజ చేసేసారు. ఇంకా నేను అగరబత్తి ముట్టించేసాను. అండ్ ఇలా అయితే రెడీ అయిపోయాను. లక్కీ గడు కూడా లక్కీ. సో లక్కీకి మార్నింగ్ లేగగానే కొంచెం ఫీవరిష్గా ఉండే అనమాట. ఇంకా అందుకే స్కూల్కి పంపించలేదు. ఈ రోజు ఒక్కరోజే కదా ఫ్రైడే, రేపు సాటర్డే కాబట్టి ఎలాగో స్కూల్ ఉంటుంది, నెక్స్ట్ సండే కాబట్టి. అండ్ ఇంకోటి, నా వాయిస్ ఏమన్నా అర్థం కాకపోతే please don't mind, full cold and cough అనమాట. అందుకే వాయిస్ చేంజ్ అయిపోయింది, లేకపోతే గట్టిగా అరిచేదాన్ని కదా. అండ్ ఇప్పుడు వచ్చేసి మేమైతే గుడికి వెళ్తున్నాము. మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది అన్నపూర్ణేశ్వరి గుడి. సో అక్కడికి వెళ్ళి ఇంకా కాసేపు టైం స్పెండ్ చేద్దాము అనుకుంటున్నాము. సో చూద్దాం, బాయ్.
సో నేను ఇంట్లో నుంచి అయితే కొంచెం లేట్గానే స్టార్ట్ అయ్యాను అనమాట. లక్కీ ఉంది కదా, ఇంకా దాన్ని రెడీ చేసేసరికి లేట్ అయిపోయింది. అండ్ నేను వచ్చేసరికి కుంకుమార్చన అయిపోయింది అనమాట. ఎవ్రీ ఫ్రైడే ఇక్కడ కుంకుమార్చన చేసుకోవచ్చు ఫ్రీగా. అది కూడా నేను కూడా ఒక 2 టైమ్స్ చేశాను, నా పెళ్ళైన కొత్తలో, I mean ఇక్కడ షిఫ్ట్ అయిన కొత్తలో. అండ్ ఇంకొకసారి బేబీ గర్ల్ పుడితే చేస్తానని మొక్కున్నాను. ఇంకా లక్కీ పుట్టాక చేశాను. అండ్ ఇప్పుడు కూడా చేద్దాం అనుకుంటున్నాను, బట్ కుదురుతుందో కుదరదో తెలియదు, హెల్త్ ఇష్యూ వల్ల తెలుసు కదా. అండ్ ఇక్కడ అమ్మవారిని అయితే బాగా అలంకరించారు, మొత్తం పసుపు కుంకుమతో నిండిపోయింది అనమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కుంకుమార్చన చేశారు. అండ్ లక్కీ గడికి అయితే ఫుల్ భక్తి పెరిగిపోయింది, చూస్తున్నారు కదా, మొక్కుతూనే ఉన్నారు. ఇంకా మేము అమ్మవారిని దర్శనం చేసేసుకొని ఇంకా ఏమంటారు అన్నప్రసాదానికి అయితే లైన్లో నుంచున్నాం అనమాట. చాలా వెరైటీస్ అయితే పెట్టారు. సో చూస్తున్నారు కదా, లక్కీ ప్రతి ముద్దకు మొక్కుంటూ తింటుంది పక్కన వాళ్ళని చూసి. అండ్ పులిహోర, దద్దోజనం, కిచిడి అండ్ బెల్లమన్నం కూడా పెట్టారు. మా సైడ్ బెల్లమన్నమే అంటారు అనమాట, అందుకే బెల్లమన్నం అంటున్నాను. ఫుడ్ తిని బయలుదేరే టైంకి కరెక్ట్గా ఫుల్ వర్షం పడుతుంది. ఇంకేం చేయాలో తెలియక ఇంకా గుళ్ళోనే కాసేపు టైం స్పెండ్ చేసాము. నేను అక్కడ కూర్చుంటుంటే ఇంకా లక్కీ ఫుల్గా ఆడుతుంది అనమాట. అక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా వస్తారు కదా, వాళ్ళతో ఆడుతూ ఉంది. చూసారు కదా ఎంత వర్షం పడుతుందో అసలు. అండ్ అలా కూర్చున్న కాసేపటికి ఇంకా గుళ్ళో బాగా సేవలు చేస్తారు కదా ఫ్రీగా, వాళ్ళకి అయ్యవారు అయితే బట్టలు పెడుతున్నారు అనమాట. ఒక పర్సన్ వచ్చేసి అయ్యవారు వాళ్ళ వైఫ్ అనుకుంటా, ఒకరి వైఫ్, ఇంకా మిగతా మాత్రం బయట ఉండేవాళ్ళు అనమాట. ఫస్ట్ నుంచి గుడి పెట్టినప్పటి నుంచి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. సో వాళ్ళకి బట్టలు అయితే పెట్టారు. అండ్ ఈ శారీ ఫుల్ లుక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఈ శారీ వచ్చేసి నేను అన్నయ్య పెళ్లి టైంలో తీసుకున్నాను, 250 అనమాట. మదీనాలో తీసుకున్నాను. చాలా అఫోర్డబుల్, చాలా స్మూత్, చాలా మంచి క్వాలిటీ అనమాట. అండ్ ఫుడ్ అక్కడే తిన్నాం కాబట్టి ఇంకా ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే మేము స్వీట్ కార్న్ చేసుకున్నాం అనమాట. నేను వచ్చేసి మసాలా స్వీట్ కార్న్, లక్కీకి వచ్చేసి సాల్ట్ స్వీట్ కార్న్ అనమాట. అంతే మరి ఈ వీడియో ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేసేసి.